కృష్ణన్న, మీకు నేను చెప్పదలుచుకున్నది, నా ఫ్రెండు కే రాములు, మీ సామాజిక వర్గం, నేను ఇద్దరం seventy six to seventy eight వరకు ఆలియా కాలేజీలో ఎస్సీ కమిషన్ మెంబర్, క్లాస్మేట్స్. తర్వాత బీజేపీ నాయకుడు చింతా సాంబమూర్తి గారు, నేను ఆర్టీసీలో కలిసి పనిచేసినాం. నల్లగొండలో మా వికలాంగులకు ఈ మేడం చెప్పినట్టు ప్రతి దగ్గర నేను అంధుణ్ణి, నేను బ్లైండ్, నేను అంధుణ్ణి బ్లైండ్ అని వాడొద్దు. అందులో అయితే ఏంది, మన పనికిరాని వాళ్ళమా? ఉద్యోగం వచ్చేంత వరకు వాడుకోవాలి, ఆర్థికంగా ఎదిగేంత వాడుకోవాలి. ఆ తర్వాత దాని పేరు చెప్పి మనం నా నా పద్ధతి కాదు. మీరు నల్గొండకు రండి, రాజకీయ నాయకులు కాదు కదా, ఎవ్వరు కూడా నన్ను చూస్తేనే అందరికి మో ఈయన జోలికి పోద్దు అనే కాడికి తెచ్చుకోలేని నల్గొండ. అది అది నేను మొన్ననే ఈ మధ్య ఈటల రాజేందర్ గారి సమక్షంలో బీజేపీ సభ్యత్వం తీసుకున్న ఎనిమిదేళ్ళు అయింది నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. ఇప్పుడు నేను ఇక్కడ కేవలం మందకృష్ణ గారిని సన్మానం చేయడానికి, తర్వాత మా తమ్ముడు గోపాలు పట్టు వికలుగా కృష్ణాన్ని అంటే ఒక అంధుడు ఉండేందుకు నేను రాము మా తమ్ముడిని అభినందిస్తున్నా. కాబట్టి నేను ఇంకా వేరే పనుల మీద మొత్తం కృష్ణాన్ని అంటే ఉండాలని ఉండే ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య మీద నన్ను రమ్మన్నారు. నేను కేసీఆర్ సామాజిక వర్గం వెలమ కులస్తుని, కానీ వెలమ కులస్తుని కానీ నేను మన కులానికంటే మతానికంటే బలహీనం, అందులో పక్షపాతిని. కాబట్టి ఈరోజు రేపు మొన్న రెండు రెండో తారీఖు అన్న మీటింగ్ పెడతాడేమో, వచ్చి ప్రభుత్వాన్ని ఉతికి ఆరేద్దాం అనుకున్నా. ఎందుకంటే నీకు హైకోర్టులో కేసు వేసిన ఏమని, సార్ మేడం మాకు కప్టే కమిషనర్ ఉండాలి, శైలజ అక్కడ ఉండకూడదు, దొంగ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ దొంగ ఉంటే కుదరదని లాయర్కు చెప్పిన జడ్జి రెండో తారీఖు రెండో తారీఖు నాడు ఉంటే దాన్ని వాయిదా ఇప్పించింది ప్రభుత్వం. మళ్ళీ మా అడ్వకేట్ పోయి ఎమ్మటే మూడో తారీఖు వచ్చింది, రేపు పన్నెండో తారీఖు నాడు కేసు ఉంది. దయచేసి అందరూ కూడా మనం మన కమిషనర్ వచ్చినాడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఈ ఈ దరిద్రం ఏంటంటే ఉద్యోగులకు ట్రాన్స్ఫర్స్ లేక అండ్లనే ఉండి అండ్లనే ప్రమోషన్స్ అండ్లనే ఉండబట్టి మన పనులు అయితలేవు. అక్కడి నుంచి శైలజ మేడం కదిలేంత వరకు మనం బాగుపడం, మీరు రాసి పెట్టుకోండి. అది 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 ఆమె జరిగినాడే మనం బాగుపడతాం. కాబట్టి జరగాలంటే రేపు గవర్నమెంట్ విజ్ఞప్తి చేసిన కొన్ని కాకమ్మకర్రలు చెప్పకుండా S C commission, S T commission, B C commission ఇవన్నీ ఇవ్వండి, కానీ అక్కడ మాత్రం శైలజ ఉండకూడదు అని నేను రిక్వెస్ట్ చేసిన. కోర్టు కూడా నా రేపు లాస్ట్కు నీకు టైం కావాలని అడిగితే జడ్జి మేడం మంచిగా ఉంది, ఆమె ఆమె పేరు ఏదో ఉంది, నందా ఉన్నట్టుంది, లేదా నీకు పది రోజుల కంటే ఎక్కువ టైం ఇయ్యను నేను, పది రోజులను ఆన్సర్ చేయి, లేకపోతే డిస్పోజ్ చేస్తానది. నాకు నమ్మకం ఉంది ముప్పై ఒకటి వరకు మన సపరేట్ కమిషనర్ ఎవరెవరు వస్తారని విశ్వాసం ఉంది. దానికి మీరందరూ కూడా సహకరించాలని, ఉద్దేశంతో నేను చేస్తాను. నేను ఖచ్చితంగా నా నా కోరిక ఏంటంటే చిన్నప్పటి నుంచే రాజకీయాలంటే నాకు చాలా ఇష్టం. ఈ కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట ఎట్టుందంటే కావో కమావో కిలావో అంతే వీళ్ళ వీళ్ళ ముచ్చట. రేవంత్ రెడ్డి గారు మొన్న వికలాంగుల సభకు వచ్చేది ఉండే. ఎందుకు వచ్చేది ఉండే? జైపాల్ రెడ్డి సోదరుడు కూడా పద్మారెడ్డి వికలాంగుడి అల్లుడే ఆయన, కాబట్టి వికలాంగుల మీటింగ్కు రాలేదు. తర్వాత మొన్న నిరసన తెలియజేద్దాం అని ఉండే. ఎందుకంటే వీరయ్య అంటే ఆయన ఆయన గురించి ఆయన చెప్పుకోమను. ఆ మీటింగ్లో ఏందా వికలాంగుల అది ఏంది దీంది అలై బలై దత్తాత్రేయ స్టైల్ కొట్టపోయి గవర్నమెంట్ పైసకు నువ్వు నువ్వు మొగడువా, గవర్నమెంట్ పైస పెడితే నువ్వు నీ పేరు పెట్టుకుంటావు. నేను రైట్ ఇన్ఫర్మేషన్ కింద అడుగుతున్నాం, ఆ ఖర్చు ఎవరు పెట్టిండ్రో మాకు తొందరగా తెలుస్తుంది. అందులో నీకెందుకే మా మా కృష్ణని విమర్శించిన వాట నేను లేను, అక్కడికి రాలేదు, కానీ మా ఫ్రెండ్స్ అంతా చెప్పిండ్రు. దాన్ని కూడా నేను నిరసన తెలియజేస్తున్నాను. నేను ఇక్కడికి కేవలం గోపాల్ను కృష్ణన్నను ఇప్పుడే ఈ మేడం గొప్పతనం తెచ్చింది, ఈ ముగ్గురికి సన్మానం చేస్తాం మేము. ఆ రాంబాబు గారు ఆ ఫోటో తెచ్చి మనందరి సమక్షంలో అది ఏముందనేది మీరు చెప్పండి, నాకు నేను చెప్పుకుంటే అది అవుతుంది. మనందరం కలిసి ఇక్కడ తమ్మి గోపాల్ ఇక్కడ కృష్ణన్న కాడి ఫోటో ఇద్దాం రా. నేను ఎక్కువ ఇక్కడికి వచ్చిందే కృష్ణన్న కొరకు వచ్చిన నేను, కాబట్టి కృష్ణన్న అడుగుజాలు నడిచే నేను కూడా అభినందిస్తున్నా. త్వరలోనే మా నరేంద్ర మోడీ గవర్నమెంట్ రాజ్యసభ రాజ్యసభ సీట్ ఇవ్వబోతున్నట్టు నా దృష్టికి వచ్చింది. తొందరనే మనం రాజ్యసభ మెంబర్గా చూస్తాం, లేదంటే ఇరవై తొమ్మిదిలో మనం మంత్రిగా చూస్తాం.
సమయం
ఈ రెండు జరిగితే మీరు రాసి పెట్టుకోండి. ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు.